Good evening students. ఇక్కడ చూస్తే మనకి ఎకానమీ టైంలో, అంటే నేను చదువుకున్న టైంలో ఎకానమీ ఎలా చదువుకున్నా అనేది చూద్దాము. యాక్చువల్గా మెయిన్స్ మొన్న మెయిన్స్ రాసేటప్పుడు, మొన్న రీసెంట్ టీజీపీఎస్సీ మెయిన్స్ రాసేటప్పుడు కూడా ఎకానమీ మిగిలిన వాళ్ళకు కూడా ఈజీగానే అనిపించింది, నాకు కూడా ఈజీగానే అనిపించింది. ఈజీ అంటే ఓ ఓ తెగ ఈజీగా కాదు, మన లాంగ్వేజ్లో చెప్పాలంటే మీడియం. అంటే క్వశ్చన్ చూసి ఆన్సర్ చేయగలం ఒకటి. రెండోది మిగిలిన వాటితో పోలిస్తే, మిగిలిన సబ్జెక్ట్స్తో పోలిస్తే, ఎస్పెషల్లీ డాటా ఇంటర్ప్రిటేషన్తో పోలిస్తే నాకైతే ఈజీగానే అనిపించింది. అంటే నేను చెప్పాలంటే అంతగా మొదటి నుంచి ప్రిపేర్ అయినా, కానీ లాస్ట్ వన్ మంత్ గొడవలు తెలిసిందే కదా, ఆ గొడవల్లో మరి ఎగ్జామ్ అవుతుందో కాదో అనేది ఒకటి, నాకు హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం ఉండే. సో అందుకని నేను చదవలేను. చదవకపోయినా కూడా రాయగలిగిన పేపర్ ఏదన్నా ఉంది అంటే అది ఎకానమీ. ఈ ఈ ఎగ్జామ్స్లో ఎకానమీ అండ్ పాలిటీ రెగ్యులర్గా ఎలాగో వస్తుంది. హిస్టరీ ఉన్నది ఎప్పుడు చేంజ్ కాదు కాబట్టి హిస్టరీ బాగానే రాసినాము. సొసైటీ కూడా రాయగలిగినాము. ఇంకా కొంచెము అటు ఇటుగా రాసింది ఏంటంటే Telangana moment. Telangana moment classes చెప్పినప్పటికీ కూడా నేను అంత బాగా అయితే రాసినట్టు అనిపించలేదు. నెక్స్ట్ ఆ డాటా ఇంటర్ప్రిటేషన్ అయితే మొత్తం పోయింది. ఇది మొన్నటి మెయిన్స్ గురించి. యాక్చువల్గా నేను ఈ వీడియో చేస్తుంది ఎకానమీ. అప్పుడు కూడా అంటే ఎకానమీ చదివేటప్పుడు ఎవరికైనా కొత్త అనిపిస్తుంది. ఆల్రెడీ ఎకానమీలో పీజీ చేసిన వాళ్ళకి కూడా కాంపిటేటివ్ ఎకానమీ వచ్చేసరికి ఒకలాంటి భయం అనేది ఉంటుంది. దట్టు నేను మళ్ళీ నేను మెడికల్ బ్యాక్గ్రౌండ్ అంటే నేను టెన్త్ క్లాస్లో ఎకానమీ చదువుకున్నా అంటే మళ్ళీ కాంపిటేటివ్కి వచ్చిన తర్వాతనే చదవడం అనేది జరిగింది. సో కాబట్టి ఎకానమీ అంటే కొంచెము అటు ఇటుగా అనిపిస్తుంది చూడగానే. అండ్ ఇంకొకటి మనకు బయటి వాళ్ళు ఇచ్చేటటువంటి భయం ఎక్కువ ఉంటుంది ఇక్కడ. మనది మనము దాన్ని నార్మల్గా చూసి చదివితే ఏమనిపించదు, కానీ బయట వాళ్ళ ఎకానమీ అంటే అమ్మో అనే దాంట్లో మనం కూడా ఆ భయంలోకి వెళ్ళిపోతాం ఆటోమేటిక్గా. కాబట్టి దీన్ని చదువుకుంటప్పుడు అంతగా భయపడకుండా ఇది కూడా ఒక నార్మల్ సబ్జెక్ట్స్ లాగా చదవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను చదివేటప్పుడు అంటే నేను ఫస్ట్ ప్రిపరేషన్ అప్పుడు చెప్తాను, ఎందుకంటే సెకండ్ ప్రిపరేషన్కి నాకు కొంచెము అలవాటు అయిపోయింది దాని మీద. కాబట్టి అంటే ఎకానమీ ఆల్రెడీ ఒకసారి I mean group one first time రాసినప్పుడు, అంటే ఏపీలో ఉన్నప్పుడు రాసినప్పుడు కొత్తగా ఉంటుంది నాకు. అదే మళ్ళీ టీజీపీఎస్సీకి వచ్చేసరికి సెకండ్ టైం రాసే టైంకి నాకు అంతగా కష్టం అనిపించదు, ఎవరికైనా అనిపించదు కదా. మనకు నార్మల్గా ఒక పని ఆల్రెడీ నేర్చుకున్నాము, దాని మీద ఎగ్జామ్ రాసినాము అని అంటే సెకండ్ టైం రాసేటప్పుడు ఎవరికైనా కొంచెం దాని మీద అంతగా భయం అనేది ఉండదు. సో అలాగే నాది ఇంటర్వ్యూ కూడా అంతే. ఫస్ట్ ఇంటర్వ్యూలో అంత అంటే ఫస్ట్ ఇంటర్వ్యూకి కూడా నేను భయపడలేదు. సెకండ్ ఇంటర్వ్యూ అయితే రొటీన్గా ఏదో అట్లా మాట్లాడి ఇట్లా వచ్చినట్లుగా చేసినట్టు అనిపించింది నాకు. అంటే మళ్ళీ దీనికి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ధైర్యంగా చేసిన అని చెప్పాలి. ఫస్ట్ ఇంటర్వ్యూ టైంలోనేమో వణుకు అనమాట, భయం. అంటే నేను అప్పటికే మోక్స్ మస్తు చేసిన, పదమూడు పద్ పదమూడు ప్లస్ మూడు పదహారు మోక్స్ చేసిన నేను ఫస్ట్ ఇంటర్వ్యూ టైంకి ఏపీలో రాసిన టైంకి చిన్న అంటే చిన్నతనం ఒకటి, అప్పుడప్పుడే మెడిసిన్ అయిపోయింది అంటే ఇంకా ఈక్వల్ టు డిగ్రీ అనుకోండి. ఆ ఇమ్మెచ్యూరిటీ లెవెల్లో చేసిన దానికి మళ్ళీ మనం ఒక మూడు సంవత్సరాల తర్వాత గ్యాప్ తర్వాత ఆల్రెడీ ఇంటర్వ్యూ ఫేస్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి ఇంటర్వ్యూ ఫేస్ చేయడం అనేది ఎలాగో కొంచెం మెచ్యూర్డ్గా చేస్తారనమాట. సో ఇది ఇంటర్వ్యూ అనేది పక్కకి పెడితే, ఎకానమీ నేను మొదటిసారి చదివేటప్పుడు ఎలా వెళ్ళిన అనేది, అంటే ఇది ఆల్ అన్ని సబ్జెక్ట్స్కి వర్తిస్తుంది, బట్ స్పెషల్లీ ఎకానమీ కోసం ఈరోజు చెప్తా. వన్ థింగ్, చదివేటప్పుడు ఎక్కువ బుక్స్ కొనేసుకోవద్దు. ఒక టాపిక్ వచ్చింది అంటే ఇండియన్ ఎకానమీ అంటే ఒకటి పెట్టుకున్నారు, ఒక బుక్ తీసుకున్నారు అంటే ఆ ఒక్క బుక్కే కంటిన్యూ చేయండి. ఆర్ లేకపోతే మూడు కలిపి సెట్ వస్తుంది మనకి, జీనియస్ అయినా విన్నర్స్ అయినా అకాడమీ అయినా మూడు కలిపి ఉండేలానే ఉంటాయి కాబట్టి తీసుకున్నప్పుడు అవే చదవండి. బట్ ఎకానమీకి మాత్రము బేసిక్స్ వరకు అకానమీ అకాడమీ ఓకే, కానీ కరెంట్ అఫైర్స్ కరెంట్ ఎకానమీకి అకాడమీ వద్దనే చెప్తా. ఎందుకంటే దానికి బదులుగా అకాడమీలో కరెంట్ ఎకా కరెంట్ అఫైర్స్తో కూడిన ఎకానమీ చదివే కంటే ఎకనామిక్ సర్వే చదువుకోండి. అండ్ ఎవ్రీ మంత్ వచ్చేటటువంటి మ్యాగజైన్స్లో వచ్చేటటువంటి ఎకానమీ రౌండప్ అనేటటువంటి ఒక పేజ్ ఉంటుంది, అది చదువుకోండి. అంతేగాని అకాడమీ బుక్లో ఉన్నటువంటి current relay current affairs related matters కనుక చదివితే అది అంతకుముందు సంవత్సరం డేటా ఉంటుంది కాబట్టి మీకు యూజ్ అవ్వకపోవచ్చు. ఓకే, కాబట్టి ఎకానమీకి మీరు తీసుకుంటే ఏ బుక్ తీసుకున్నా సరే దాన్ని ఒక్క బుక్ని ఎక్కువసార్లు చదవండి, కానీ ఎక్కువ బుక్స్ తీసుకొని ప్రతి దాంట్లో ప్రయత్నం చేయడం అనేది వద్దు. అండ్ ఇంకొకటి, కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, ప్రతి నోటిఫికేషన్కి కొత్త బుక్ కొనుక్కుంటారు. ఇది నాకు కూడా ఉంది. ఎందుకు కొత్త బుక్ కొనుక్కుంటాము అంటే అప్డేటెడ్ అంతా తీసుకోవాలి కాబట్టి. And of course updation update అంతా మనం న్యూస్ పేపర్స్ నుంచి మ్యాగజైన్స్ నుంచి కవర్ చేసినప్పటికీ ఒక పుస్తకంలో చదివిన దాంతో వచ్చేటటువంటి ఆ కాన్ఫిడెన్స్ వేరేగా ఉంటుంది. కాబట్టి నేను కూడా ఏదైనా ఎగ్జామ్ రాయాలి అనుకున్నా లేకపోతే పిల్లలకి చెప్పాలి అనుకున్నా నేను మళ్ళీ కొత్తది అనేది తీసుకుంటా. ఇప్పుడు ఇంకా తీసుకోలేదు, నోటిఫికేషన్ రాలేదు కాబట్టి తీసుకోలేదు. నోటిఫికేషన్ వస్తే మీకు చెప్పడం కోసమైనా నేను కొనుక్కుంటా ఖచ్చితంగా. సో కాబట్టి కొన్న కాకపోతే ఏం చేస్తామంటే నేను ఇప్పుడు ఆల్రెడీ విన్నర్స్ చదువుతున్నా కాబట్టి నేను మళ్ళీ విన్నర్సే కొనాలి. నేను మళ్ళీ నేను వేరే పబ్లికేషన్స్కి వెళ్తే నాకు ఆ పేజ్ డిఫరెన్సెస్ అవన్నీ వస్తాయి. మనకి హ్యూమన్ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే ఒక పేజ్ని మనం రెండు మూడు సార్లు నాలుగు సార్లు చదివినాము అని అంటే మనం ఎటువైపు చదివినాము, ఏ ప్లేస్లో చదివినామో కూడా గుర్తొస్తుంది అనమాట. సో కాబట్టి ఒకటే బుక్ను మనం ఎక్కువసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ చదివినప్పుడు మనకు ఆన్సర్స్ గుర్తొచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మర్చిపోయిన ఆన్సర్ కూడా నేను పలానా చోట ఇప్పుడు ఈ క్షణ ఈ టైంలో ఆడ కూర్చొని చదివినాం అనేది కూడా గుర్తొస్తుంది. అది హ్యూమన్ మైండ్ సెట్.
టెన్త్ క్లాస్ పిల్లలు కూడా, నేను ఎందుకంటే టెన్త్ పిల్లలతోనే ఎక్కువ నాకు ఇంటరాక్షన్ కాబట్టి వాళ్ళు కూడా చెప్తారు ఈ విషయం. సో కాబట్టి ఇది మన ఇది మనకు ఉండేటటువంటి ఆ శక్తి అనమాట. ఎక్కడ చూసినాం అనేది, ఏ సందర్భంలో చదివినాము, ఏ ప్లేస్లో చదివినాము కూడా గుర్తొస్తుంది ఒక్కొక్కసారి. కాబట్టి బుక్ ఏది పట్టుకున్నారో ఆ ఒక్క బుక్నే ఒక సబ్జెక్ట్ కోసం ఒక బుక్ పట్టుకుంటే అదే ఫాలో అవ్వండి. నెక్స్ట్ క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ ఎలా ఇస్తున్నాడో అదే పద్ధతిలో చదవండి. ఇంతకుముందు మా టైంలో ఏంటంటే డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటుండే. హెచ్డిఐ ఎంత, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ఈ సంవత్సరం, ఇప్పుడు మేము రెండు వేల పన్నెండులో ఎగ్జామ్ రాసినామంటే రెండు వేల పదకొండు సంవత్సరంలో హెచ్డిఐ ఎంత, లేకపోతే హంగర్ ఇండెక్స్ ఎంత, లేకపోతే ఇలా ఉండేవన్నమాట క్వశ్చన్స్. ఇప్పుడు అలా లేదు కదా, మనకి ఆ హెచ్డిఐకి సంబంధించినటువంటి డెఫినేషన్ ఇస్తున్నాడు. ఆ డెఫినేషన్ ఇచ్చి ఆ డెఫినేషన్కి సంబంధించి నాలుగు పార్ట్స్ చేస్తున్నాడు. మళ్ళీ దానికి ఏ దేశానికి ఎక్కువ ఉంది, ఏ దేశానికి తక్కువ ఉంది, మన దేశం ఎన్నో ప్లేస్లు ఉంది, దాని పాయింట్ వైజ్ ఎంత ఉంది, సో ఇదంతా అడుగుతున్నాడు. కాబట్టి ఆ పద్ధతిని మీరు కూడా అలవాటు చేసుకోండి, చదివేటప్పుడే అలవాటు చేసుకోండి. సో ఇంకోటి, ఇవి ఎక్కడి నుంచి మనకు దొరుకుతాయి, ఈ క్వశ్చన్ ఉంటుంది. సో నేను చదివేటప్పటికి కూడా అంటే ఇప్పుడు మీకు ఒకటి అనిపించవచ్చు, ఇప్పుడు మాకు అంత టఫ్ అయిపోయింది కదా, డిఫికల్ట్ అయిపోయింది కదా, మీరు చదివే టైంలో ఈజీ మెథడ్లో చదువుకున్నారు కదా అనొచ్చు. అఫ్ కోర్స్ ఉండొచ్చు, కానీ అప్పుడున్న కాంపిటీషన్కి అదే పెద్దది, ఇప్పుడున్న కాంపిటీషన్కి ఇదే పెద్దది. సో ఇప్పుడు ఇప్పుడు మీకు సోర్స్ పెరిగింది కదా, ఇంటర్నెట్ నుంచి సోర్స్ వస్తుంది, టెలిగ్రామ్ నుంచి సోర్సెస్ వస్తున్నాయి, వాట్సాప్లలో సోర్స్ ఉంది, కోచింగ్స్ పెరిగినాయి, ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు మాకు అట్లా లేదనమాట. అఫ్ కోర్స్ అప్పుడు కోచింగ్స్ ఉన్నాయి, కానీ ఇట్లా సోర్స్ అనేది తక్కువ ఉంది. ఉన్న ఒక బుక్కునే చదవండి. నిజంగా అది కూడా ఒక కారణం అయి ఉంటుందేమో, ఉన్న ఒక బుక్కునే పర్ఫెక్ట్గా చదివినాం కాబట్టి వచ్చినట్టుంది జాబ్ కూడా. ఇది కూడా ఒకటి ఒప్పుకుంటాను నేను. సో ఇక్కడ చూస్తే క్వశ్చన్ ఏ విధంగా ఇస్తున్నాడో అదే పద్ధతిలో మీరు కూడా చదవండి. మనము ఒక టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఒక లెసన్, ఇప్పుడు నేను నేషనల్ ఇన్కమ్ రన్నింగ్లో ఉంది కదా, నేషనల్ ఇన్కమ్ చదివేసినాము. చదివేసిన తర్వాత దీంట్లో నుంచి ఈ క్వశ్చన్, ఇప్పుడు సపోజ్ ఈరోజు మనము ఏమంటారు మదింపు పద్ధతులు ఏవైతే ఉన్నాయో నేషనల్ ఇన్కమ్ని లెక్కగట్టే పద్ధతులను ఈరోజు మనం చెప్పినాము. ఆ పద్ధతులను మనం పుస్తకంలో చదివినాం. దానికి రిలేటెడ్గా క్వశ్చన్స్ ఏమన్నా వచ్చినాయా ప్రీవియస్లీ, ఆ క్వశ్చన్ ఏ విధంగా వచ్చినా అదే పద్ధతిలో ఇక్కడ చదవండి. సో అట్లా చదివితే మీకు నెక్స్ట్ వచ్చేటటువంటి దాన్ని ఈజీగా ఫైట్ చేయగలుగుతారు. సరే, ఈ క్వశ్చన్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇది ఒక క్వశ్చన్ మళ్ళీ. సరే, మనకి టీజీపీఎస్సికి కానీ ఏపీపీఎస్సికి కానీ ఏపీ ఎకానమీ వేరేగా ఉంటుంది, తెలంగాణ ఎకానమీ వేరేగా ఉంటుంది. సబ్జెక్ట్స్ కూడా అనుకోండి, when history కూడా తీసుకోండి, Telangana economy history, A P history, ఈ రెండే తేడా కదా. మిగిలినవి అన్నీ కూడా నేషనల్ ఇన్కమ్ అయినా కూడా, అంటే ఇండియన్ ఎకానమీ అయినా, డెవలప్మెంటల్ ఇష్యూస్ అయినా, సొసైటీ అయినా, కాన్స్టిట్యూషన్ అయినా, ఇవన్నీ కూడా నేషనల్ లెవెల్లో కదా, అన్ని రాష్ట్రాలకి సంబంధించినదే కదా. సో ఒక కరెంట్ అఫైర్స్లో కూడా మన మన ప్రాంతీయానికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ తప్పిస్తే హోల్ నేషన్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ అందరికీ ఒకటే ఉంటుంది. సో కాబట్టి మీరు చదివేటప్పుడు కూడా ఏంటంటే ఇతర, నేను చేసింది కూడా ఇదే, ఇతర రాష్ట్రాలకి సంబంధించినటువంటి పేపర్స్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, తెలుగు మీడియం వాళ్ళకంటే కష్టమే. ఇంగ్లీష్లో మీరు చదవగలిగితే ఓకే. ఈ పద్ధతిలో వెళ్తే వేరే రాష్ట్రంలో కూడా క్వశ్చన్స్ ఎలా ఇస్తున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీనికి నేను రెఫర్ చేసింది నేను ఎందుకంటే నేను యూపీఎస్సికి, ఎందుకు చాలా వరకు మనకి గ్రూప్ వన్ చూస్తే వన్ అయినా టూ అయినా యూపీఎస్సీ ప్రిపేర్ అయిన వాళ్ళు ఎక్కువ కొట్టుకుంటారు. ఎందుకు వాళ్ళకి ఆ ప్యాటర్న్ అనేది అన్ని రాష్ట్రాలది అండ్ యూపీఎస్సీ మెథడ్ ఒకటి ఉంటుంది, కానీ ఇతర పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ అన్నీ కూడా చదువుతారనమాట. సో కాబట్టి ఆ క్వశ్చన్ డిఫికల్ట్గా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ దానికి అనువదించుకోవడం అనేది నేర్చుకుంటారు. ఈవెన్ నేను కూడా అదే చేసిన. సో ఇక్కడ నా టైంలో చూసుకుంటే ప్రతియోగిత దర్పణ్ ఉండేది, I mean Pratiyogita Darpan and Chronicle magazines చదివేది. నేను బేసిక్ బుక్స్ కంటే బేసిక్స్ కోసం మాత్రమే అకాడమీ బుక్స్ కానీ ఇతర పబ్లికేషన్స్ మనకి స్టడీ సర్కిల్లో ఏమి ఇచ్చిరో అవే చదువుకున్నా. కాకపోతే కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ అయినా అండ్ సబ్జెక్ట్ కూడా మ్యాక్సిమం ఎక్కువ సబ్జెక్ట్ మ్యాగజైన్స్లోనే నేను చదువుకున్నా. నేను కనిపిస్తే నేను నా బుక్స్ కూడా నేను మీకు చూపిస్తాను, అప్పట్లోవి కూడా ఉన్నాయి ఇంకా నా దగ్గర కొన్ని కొన్ని అంటే తీసుకొని నాకు తిరిగి ఇయ్యలేరనమాట. నేను వాళ్ళ పేర్లు కూడా మర్చిపోతా, అట్లా ప్రాబ్లం ఉంది. బట్ పాతవి నా నాకు దొరికితే సెర్చ్ చేస్తా, దొరికితే కనుక నేను మీకు చూపిస్తా కూడా ఆ మ్యాగజైన్స్ ఎట్లా ఎట్లా ఉండేవి అని. సో ఇక్కడ నేను బాగా గుర్తుంది ఏంటంటే మ్యాగజైన్స్ ప్రతియోగిత దర్పణ్ అండ్ క్రానికల్, ఈ రెండు మ్యాగజైన్స్ నేను ఎవ్రీ మంత్ ఖచ్చితంగా తీసుకునేది. మీరు ఆ రెండు మ్యాగజైన్స్లో ఎట్లా ఉంటుందంటే ఇంకా వేరే అయినా తీసుకోండి, బట్ ఇప్పుడు నేను ఆరో ఏడో మ్యాగజైన్స్ తీసుకున్నాను అనుకోండి, అన్ని చదవలేము కదా. సో కాబట్టి నేను రెండు మాత్రం తీసుకున్నా, ఈ టూ మ్యాగజైన్స్ చదివేది. ఇందులో స్పెషల్లీ ప్రతియోగితలో ఎవ్రీ ఇయర్ ప్రతియోగిత దర్పణ్ నుంచి ఎకనామీ రౌండప్ ఇస్తాడు. ప్రతియోగిత దర్పణ్ ఎకనామిక్ సర్వే అని చెప్పేసి ఒక మ్యాగజైన్ ఇస్తాడు. బుక్కే ఉంటుంది, ఎకానమీ కంప్లీట్ ఎకానమీ ఉంటుంది అనమాట. అందులో ఎకనామిక్ సర్వే మాత్రమే కాదు, పూర్తిగా ఎకానమీ కంప్లీట్గా ఇస్తాడు. మరి ఇప్పుడు ఇస్తుండో లేదో తెలియదు, అప్పుడైతే ఇస్తుండే, నేను కనుక్కుంటా. ఇప్పుడు కూడా ఒకవేళ ఇస్తుంటే మాత్రం గూగుల్లో సెర్చ్ చేయండి, కనిపిస్తుంది. ఇప్పుడు ఉంటే మాత్రం నేను తెప్పించి మరీ మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను అందుకని బాగా. సో ఎకనామీ ఎకానమీ మాత్రము నేను ప్రతియోగిత దర్పణ్ కంప్లీట్గా చేసేదాన్ని. ఎందుకంటే ఉన్న బుక్లో షార్ట్ అండ్ స్వీట్గా ఇస్తాడు అండ్ కరెంట్ అఫైర్స్ క్లియర్గా మెన్షన్ చేస్తాడు. ఫస్ట్ టూ త్రీ పేజెస్లో ఎకనామిక్ సర్వే మొత్తం వచ్చేస్తుంది. అందులో జియోగ్రఫీ డేటా కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే భారతదేశ విస్తీర్ణం ఇస్తాడు, పాపులేషన్ ఇస్తాడు, విస్తీర్ణం ఇస్తాడు, పాపులేషన్ ఇస్తాడు, అగ్రికల్చర్ సెక్టార్ ఇస్తాడు, ఇండస్ట్రియల్ సెక్టార్, సర్వీస్ సెక్టార్, ఎక్కడెక్కడ నుంచి ఎంతెంత వచ్చింది. అప్పుడైతే ఇచ్చేటోళ్ళు. నేనైతే చదవక పది సంవత్సరాలు అవుతుందా, ఎనిమిదేళ్ళు అవుతుంది. సో ఇలాగా ఎకానమీని నేను అలా డెవలప్ చేసుకున్నా. సో మామూలుగా అయితే నేను క్లాస్లో విన్నది తక్కువే అని చెప్పాలి, ఎందుకంటే నాకు క్లాస్లో వినేదానికంటే నేను సెల్ఫ్ డెవలప్ చేసుకున్నదే ఎక్కువ అనమాట. కొన్నింటికి క్లాస్లో విన్నాను, లైక్ పాలిటీ అండ్ జియోగ్రఫీ ఇవి విన్నాను. ఎకానమీ నాకు అంతగా వినేదాన్ని కాదు, ఎందుకంటే మీలాగానే నా మైండ్ కూడా వింటే ఎక్కడ భయపడిపోతాను అనే దానిక అనే దాంట్లో ఎక్కువగా నేను చదువుకొని డెవలప్ చేసుకున్నదే ఎక్కువ ఎకానమీ అయితే. ఇంకొకటి ఏంటంటే ఎకానమీ నేనేం ప ఎక్స్పర్ట్ని కాదు, అస్సలు కాదు. నేను డాక్టర్ని, నేను ఎక్స్ ఎకానమీ ఎక్స్పర్ట్ని కాదు. మీరు అడి నేను ఆల్రెడీ నేను ఒక క్వశ్చన్ ఇచ్చినాను, నేను మీకు మీకు కాంపిటీషన్ కాంపిటేటివ్కి గైడెన్స్ ఏ సబ్జెక్ట్లో ఇవ్వమంటారు, తెలంగాణ మూమెంట్ ఇవ్వమంటారా, ఎకానమీ ఇవ్వమంటారా అంటే మేజర్ పీపుల్ ఎకానమీ అని అన్నారు. అందుకే నేను ఎకానమీ చెప్తున్నా, అంతేగాని నేను ఎకానమీ ఎక్స్పర్ట్ని కాదు, తెలంగాణ మూమెంట్కి కూడా ఎక్స్పర్ట్ని కాదు. అండ్ ఇంకొకటి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, జాబ్ కొట్టాలంటే గ్రూప్ వన్ కానీ టూ కానీ ఎనీ గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే ఏ సబ్జెక్టులో కూడా ఎక్స్పర్ట్ ఉండాల్సిన అవసరం లేదు. అన్ని సబ్జెక్ట్స్లో minimum sixty percent seventy percent అవగాహన ఉండాలి ఇక్కడ. అండ్ మిగిలినవి చదవగలిగే శక్తి ఉండాలి. ఇప్పుడు సపోజ్ డేటా ఇంటర్ప్రిటేషన్ వస్తే, చిన్నప్పుడు అంటారు కదా పొట్ట జీలిస్తే అక్షరం ముక్క రాదు అని, చెయ్యి పెడితే ఒక్క లెక్క రాదు నాకు. ఆ స్టేజ్ నుంచి డేటా ఇంటర్ప్రిటేషన్ నేను దీనికోసం నేను గ్రూప్ వన్ మెయిన్స్ కోసం ప్రాక్టీస్ చేసి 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 ఎక్కువగా నేర్చేసుకొని, అవి ఏకే పాండే బుక్ అనుకుంటా గుర్తుంది నాకు, ఏకే పాండే బుక్ రీజనింగ్, యాక్చువల్గా రీజనింగ్ ఏకే పాండే బుక్ నుంచి మా సార్ నాకు మాకు చెప్పలేరు స్టడీ సర్కిల్లో. వాళ్ళు ఎన్ని క్వశ్చన్స్ ఇస్తారో అన్నీ మనం ప్రాక్టీస్ చేయగలుగుతాం స్టడీ సర్కిల్లో. కానీ నేను మాత్రం రీజనింగ్ అంటే మనకి ఎలాగో యాప్టిట్యూడ్ రాదు కాబట్టి రీజనింగ్ ఏకే పాండే బుక్ మొత్తం చేసేసిన కూర్చొని. అంటే నాకు వచ్చినా రాకపోయినా ఇచ్చిన క్వశ్చన్ నేను చదవాలి అంతే. అది ఒక్కొక్క టాపిక్ నియర్లీ ఒక three three days four four days అయ్యేది. నిజం చెప్పాలంటే వన్ ఇయర్ మొత్తం నేను అది నేర్చుకోవడానికే స్పెండ్ చేసిన. సో ఇక్కడ అది నేర్చుకున్న తర్వాత ఇంకొకటి మనం రీజనింగ్ కానీ అనలిటికల్ అబిలిటీస్ ఇవన్నీ నేర్చుకున్నప్పుడు మనం మైండ్ చురుగ్గా పనిచేయడం అనేది స్టార్ట్ అవుతుంది. There by మన ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఈజీ అయిపోతాయి. సో కాబట్టి ఇక్కడ ఈవెన్ ఇలాంటి సబ్జెక్ట్స్ చదువుకుంటప్పుడు మధ్య మధ్యలో నేను అందుకే పిల్లలకి కూడా ఏం చెప్తానంటే యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యేటోళ్ళు అయితే సీసాట్ ప్రాక్టీస్ చేయండి మధ్యలో మధ్యలో. అదే టీజీపీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ వాళ్ళని కానీ అయితే యాప్టిట్యూడ్ కానీ రీజనింగ్ కానీ అనలిటికల్ అబిలిటీస్ కానీ ఇలాంటివి ప్రాక్టీస్ చేయండి. చేస్తే ఏమవుతుందంటే మైండ్ చురుగ్గా పనిచేయడము, ఒక ఒక ఇష్యూ I mean ఏమైతే ఏదైతే ఉందో సాల్వ్ చేయడానికి ప్రాబ్లం ఏదైతే ఉందో దాని మీద పని చేయడం వల్ల మనం నెక్స్ట్ తర్వాత సబ్జెక్ట్స్ని ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాం అనమాట. సో ఈ టెక్నిక్ని కూడా మీరు ఫాలో అవుతే మీ ఇష్టము. సో కాబట్టి ఇంకోటి నేను ఏంటంటే గుర్తులేనివి ఏవైతే చాలామందికి ఉన్న డౌట్ ఇది, ఎనిమిదో తరగతి నుంచి పిల్లలు చెప్తారు మేము బాగా చదువుతాం మేడం, మస్తు చదువుతాం, మస్తు ట్రై చేస్తాం, కానీ ఎగ్జామ్లోకి వెళ్ళేసరికి మాకు రాదు. గుర్తుపెట్టుకోవడానికి ఒకటే ఒకటి అంటే ఎన్నో టెక్నిక్స్ ఉండొచ్చు, అందులో మేజర్ టెక్నిక్ వచ్చేసి ఎక్కువగా రివిజన్ చేయడం. ఇకపోతే ఈ కాంపిటీషన్లో వచ్చేసరికి రఫ్ ప్రాక్టీసే అంటాను చెప్తా, ఎందుకంటే నేను నేను మీకు ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, నాకున్నంత మతిమరుపు ఎవరికీ ఉండదు. ఇప్పటికీ కూడా నేను ఈ క్షణం ఒకరికి ఫోన్ చేయాలి అనుకుంటే ఆ ఫోన్ ఎవరికి అనేది నేను మర్చిపోతా, ఎందుకంటే ఈ లోపల నాకు ఇంకో రెండు మూడు ఫోన్స్ వస్తాయి, నేను ఎవరికి చేయాలో మర్చిపోతా. ఆఖరికి కలెక్టర్కి ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ఒక్కొక్కసారి మర్చిపోతుంటా. నాకు మళ్ళీ వాళ్ళ సీసీలు పిఏలు ఫోన్ చేసి మేడం ఇది మీరు మర్చిపోయారు అని చెప్తారు. సో ఇలాగా అందరికీ ఉంటుంది మతిమరుపు, అందరికీ వస్తుంది అది. కాకపోతే మనం ఏం చేయాలి, దాని మీదనే మన ఫోకస్ ఉండాలంటే రఫ్ ప్రాక్టీస్ చేయాలి. నేను ఈవెన్ మీరు చూ మీకు నేను దగ్గరగా ఉండి చూస్తున్నా కాబట్టి చెప్తున్నా, ప్రతి ఐఏఎస్ ఆఫీసర్, ప్రతి high level officer, high level I mean I mean district లెవెల్లో కానీ తహసీల్దార్లు కూడా ప్రతీది చిన్న డైరీలో రాసుకుంటారు. ఇక్కడ ఎవ్వరికి కూడా మైండ్ మే మేధాశక్తి ఓ ఇప్పుడు ఏమంటారు ఐన్స్టీన్ లెవెల్లో మేధాశక్తి ఉన్నోళ్ళు ఎవరు లేరు ఇక్కడ, అందరు మామూలు జనాలే ఉన్నారు. నేను అంతకంటే ఎక్కువ నార్మల్. సో కాబట్టి నేను నేను ఎవ్రీథింగ్ ఇప్పుడు నాకు ఏదైనా వర్క్ ఉంది అని అంటే ఫోన్లో నోట్స్ ఉంటుంది కదా, ఆ నోట్స్లో రాసుకుంటా. అండ్ నా టేబుల్ మీద ఏదైనా పేపర్ ఉంటే ఆ పేపర్లో రఫ్లో రాసుకుంటా అనమాట లైన్గా నేను చేయాల్సిన షెడ్యూల్స్. అంటే అప్పటికప్పుడు చేయాల్సిన షెడ్యూల్సే నేను మర్చిపోతాను అంటే సబ్జెక్ట్ ఇంకా మీరే గుర్తు గుర్తు చేసుకోండి ఎట్లుంటుంది. ఈ ఈ సిచ్యువేషన్ అందరికీ ఉంటుంది, మర్చిపోవడం అనేది అందరికీ కామన్. అది గుర్తుండాలి అని అంటే మీరు రఫ్ ప్రాక్టీస్ చేయాలి. మీరు ఎంతసేపు రఫ్ ప్రాక్టీస్, నేను నా రఫ్ ప్రాక్టీస్ నోట్స్ కూడా నేను చూస్తాను, దొరికితే నేను మీకు చూపిస్తాను. నేను ఎట్లా నా ఎగ్జామ్ టైంలో నేను ఎట్లా రాసిన అనేది. అన్నీ లేవు, కొన్ని అయితే ఉండుంటాయి. సో అవి కూడా నేను మీకు చూపిస్తాను. హాఫ్ పేజ్లో ఆన్సర్ రాసేది, ఫుల్ పేజ్లో ఒక ఏ ఫోర్ సైజ్ పేజ్లో ఆన్సర్ అయిపోయేది. అంటే మనకి రౌండప్లో లేకపోతే ఏదో మనం కావాల్సిన ఫిగర్స్లో రాసుకోవడం అట్లాగనమాట. సో ఇలాగ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే పాటించవచ్చు. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కరి టెక్నిక్ ఒకలాగా ఉంటుంది. సో అందరు మనకి చెప్పరు. ఇప్పుడు నాకంటే మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు బయటికి వచ్చి చెప్పలేని సిచ్యువేషన్స్ ఉండొచ్చు కదా. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇంకా మంచి టెక్నిక్స్ కూడా ఉండొచ్చు, అట్లా మీలో కూడా ఉండొచ్చు కదా. ఒకవేళ అట్లాంటి టెక్నిక్స్ ఏమన్నా చెప్పాలి అనుకుంటే కూడా నాతో షేర్ చేయండి. నాకు మెయిల్ నా మెయిల్కి మీ మెసేజెస్ పెట్టండి. నేను తప్పకుండా రిసీవ్ చేసుకొని నేను ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో నేను చెప్తాను, వాళ్ళు ఇలా ప్రాక్టీస్ చేశారు, ఇలా సక్సెస్ అయ్యారు అని చెప్పేసి. ఈవెన్ అన్సక్సెస్ వాళ్ళు కూడా మాకు చెప్పండి, మేము ఇలా జరిగింది మాకు, అందుకనే మాకు ఇది పోయింది అని. మనం ఫెయిల్ అయినా, మనం పాస్ అయినా, మనకి జాబ్ వచ్చినా రాకపోయినా రెండింటికి మనమే రీజన్. అఫ్కోర్స్ మిగిలిన గొడవలు అనేది పక్కకు పెడితే అవి కూడా ఒక రీజన్ అనుకోండి, నేను అది కాదనను. సో ఫుల్ సపోర్ట్ టు స్టూడెంట్సే ఉంటుంది నాకు ఎప్పుడైనా, ఎందుకంటే అలాంటి పెయిన్ మేము కూడా చూసినాము. ఆరు సంవత్సరాలు ఒక రిజల్ట్ కోసం, I mean రెండు వేల పదకొండు నోటిఫికేషన్ అంటే పన్నెండులో ఎగ్జామ్ రాస్తే, పదమూడులో ఇంటర్వ్యూ చేస్తే, మాకు మళ్ళీ పదహారులో రీమెయిన్స్ రీ ఇంటర్వ్యూ చేసి పదిహేడు డిసెంబర్లో మేము జాయినింగ్ అనమాట. అంటే నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు పెయిన్ అనుభవించినాం మేము కూడా. సో కాబట్టి ఆ పెయిన్ నాకు కూడా తెలుసు. సో అలాంటివి ఎలాగో ఉంటాయి, ఈ వ్యవస్థలో వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఎలాగో వస్తాయి. కానీ ఒకటి మనకి మన ప్రిపరేషన్ మనదే, జాబ్ మనకి కావాలి కాబట్టి మన కష్టం మనం మళ్ళీ పడాల్సిందే. ఓకేనా? So thank you. ఇంకా దీనికి ఎక్స్టెన్షన్ కూడా ఉంది, చెప్తున్నా కదా, నేను మాట్లాడితే ఇరవై నిమిషాలు సరిపోదు. సో కాబట్టి ఇంకా మీకు ఈవెన్ ఈరోజు నేను ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడినా, మిగిలిన అన్ని సబ్జెక్ట్స్ వ్యూలో కూడా నేను మళ్ళీ చెప్తాను. Thank you.